ఆగస్టు పదిహేనున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేస్తామని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు కలిసి రైతు సోదరులకు ఇరవై వేలు ఇస్తాం. దాంట్లో కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఎప్పుడు వేస్తే అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేసేటట్టుగా ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు. అదేవిధంగా పీ ఫోర్ ప్రోగ్రాం రాష్ట్రంలో ఉన్న డెవలప్ అయి అభివృద్ధి చెందిన టాప్ టెన్ పర్సెంట్ పీపుల్ బాటంలో ఉన్న ఇరవై పర్సెంట్కి చేయూతనివ్వాలని పీ ఫోర్ ప్రోగ్రాం తీసుకొచ్చారు. ఆ పీ ఫోర్ ప్రోగ్రాం చాలా చక్కగా జరుగుతుంది. ఎంతోమంది దాతలు ముందుకు వస్తున్నారు. ఈ విధంగా ఆర్థికంగా ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసేసి వెళ్ళిపోయిన గత ముఖ్యమంత్రి అంటే ఈ ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక వ్యవస్థని ట్రాక్లో పెట్టుకుంటూ వచ్చారు. ఇంకా చేయాల్సింది ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ నేను ఒకటే కోరుకునేది, మంత్రిగా కొద్దిగా ఓపిక పట్టండి, అన్నీ వన్ బై వన్ చేస్తాం. నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా కూడా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. కొద్దిగా ఓపిక పడితే ఏదైతే ఎలక్షన్స్ ముందు మేనిఫెస్టోలో చెప్పామో అన్నీ చేయడం జరుగుతుంది.